ఎల్ఐసి ఏఓఐ కందుకూరు మహాసభలు కందుకూరులో దాసూరి రామిరెడ్డి విజ్ఞాన భవనంలో జరిగాయి. ఈ సందర్భంగా నాయకులు నూతన కమిటీని ఏర్పాటు చేసి వారి చేత ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో ఎల్ఐసి ఏజెంట్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఎల్ఐసి ఏజెంట్ల వ్యవస్థను పటిష్టం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
మేమందరము నూతన కమిటీకి మీరందరూ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధిగా మన యూనియన్ను అభివృద్ధి చేస్తూ, ఎక్కువ మంది సభ్యులను ఈ యూనియన్లో చేర్చుకుంటూ, అందరికి కావలసిన సర్వీసును యూనియన్ ద్వారా మేము
కార్పొరేషన్కే కాదు, ఇక్కడ ఉండే ప్రతి ఏజెంట్ ఎవరి స్థాయిలో వాళ్ళు, కొంతమంది నడిచిపోతారు, కొంతమంది సైకిల్ మీద పోతారు, కొంతమంది మోటార్ సైకిల్ మీద పోతారు, కొంతమంది కార్లో వెళ్ళి, కొందరు విదేశాలకు వెళ్ళి పాలసీలు తెస్తున్నారు. వీళ్ళందరూ కలిసి ఎల్ఐసిని కాపాడుతున్నారు. ఎల్ఐసిని కాపాడుతూ ఏజెంట్లను రక్షించాల్సిందే అని నినాదంతో ఎల్ఐసి ఏఓఐ పనిచేస్తూ ఉంది. తర్వాత ఇప్పుడు కాలాతీతం అయింది కాబట్టి మనకు అనేక అంశాలు చర్చించుకోవాలి. కాబట్టి ఈ సభా కార్యక్రమాన్ని ముందుకి తీసుకెళ్ళడానికి మీరందరూ సహకరించి ముందుగా.